Welcome to Chinnu and mom talks. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఇరవై ఇరవై ఐదు దసరా నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అమ్మవారు ఏ ఏ రూపాల్లో దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు, ఏ ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారికి ఏ ఏ రకాల రంగుల చీరలు కడతారు, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయండి. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమయ్యే దసరా శరన్నవరాత్రులు అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది నవరాత్రులతోటి అలాగే విజయదశమితో కలిపి పది రోజులు పండగ చేసుకుంటామండి. కానీ ఈసారి పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో ఇరవై ఇరవై ఐదు దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహిస్తారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుందండి. దీంతో ఈ దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయని దేవి అలంకరణ చేయనున్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజులు, ఈసారి పదకొండు రోజులు దేవీ నవరాత్రులు అంట ఉంటాయి. చివరి రోజు విజయదశమిని కలిపి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు.
ఈ సంవత్సరము దసరా ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు సోమవారం స్టార్ట్ అవుతుందండి. ఆ రోజు శుద్ధ పాడ్యమి. అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారు. అమ్మవారికి ఆ రోజు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి ఆ రోజు గులాబీ రంగు చీరలో అలంకరించాలి. అలాగే మందార పువ్వులు పెట్టి మనము అమ్మవారిని పూజించుకోవాలి. రెండో రోజు ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం శుద్ధ విధియ అండి. ఆ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. కొబ్బరి అన్నం వండి నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజు అమ్మవారికి ఆరెంజ్ రంగు చీర కట్టి అలంకరించాలి. తామర పువ్వులతో పూజ చేసుకోవాలి. మూడవ రోజు ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారం శుద్ధ తృతీయ. ఆ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. పులిహోర కానీ మినపవడలు కానీ నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారికి నీలం రంగు చీర కట్టి పూజించాలి. మల్లె పువ్వులతో పూజ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు గురువారం శుద్ధ చవితి. ఆ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయనీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇది కొత్త అవతారం అండి. అలాగే అమ్మవారికి పాయాసం లేదా రవ్వ కేసరితో అవి పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి పసుపు రంగు చీర ధరింప చెయ్యాలి. మల్లె పువ్వులతో మనము అమ్మవారిని పూజించాలి. తరువాతి రోజు ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం శుద్ధ చవితి, తదుపరి పంచమి కూడా వస్తుందండి. ఆ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తారు. పూర్ణాలు లేదా రవ్వ కేసరితో అమ్మవారికి పూజించాలి. ఆ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీర అలంకరించాలండి. ఎర్ర గులాబీలు లేదా కలువలతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. తరువాత రోజు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదు శనివారం శుద్ధ పంచమి. అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. పాయాసం లేదా రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి పసుపు రంగు చీర అలంకరింప చేయాలండి. అలాగే గులాబీ పువ్వులతో అమ్మవారికి అమ్మవారిని పూజించాలి. నెక్స్ట్ ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు ఆదివారం శుద్ధ షష్ఠి అండి. ఆ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. కట్టు పొంగలని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. బంగారు రంగు చీర అమ్మవారికి ధరింప చేయాలి. అలాగే పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఎనిమిదవ రోజు ఇరవై ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం శుద్ధ సప్తమి. ఆ రోజు మూలా నక్షత్రం అండి. అమ్మవారు మనకి శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారు. పాయాసం లేదా శాకాన్నము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారికి తెలుపు రంగు చీర మనము ధరింప చెయ్యాలి. తెల్ల తామర పువ్వులతో అమ్మవారిని పూజించాలండి. ఆ రోజు అక్షరాభ్యాసానికి చాలా మంచి రోజు. ముప్పై తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం శుద్ధ అష్టమి. ఆ రోజు అమ్మవారు మనకి శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. కదంబం కానీ కలగలుపు కూర కానీ నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు చీర ధరింప చేయాలి. ఎర్రటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. దీన్నే మనం దుర్గాష్టమి అని కూడా అంటాము. ఒకటి పది ఇరవై ఐదు బుధవారం శుద్ధ నవమి. దీన్నే మనము మహానవమి అని కూడా అంటాము. ఆ రోజు అమ్మవారు మనకి శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ రోజు చక్కెర పొంగల్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. నీలం రంగు చీర ధరింప చేయాలి. శంఖం పువ్వులతో పూజ చేసుకోవాలి. ఇంకా ఆఖరి రోజు రెండు పది ఇరవై ఐదు గురువారం అండి. ఆ రోజు శుద్ధ దశమి. అమ్మవారు మనకి శ్రీ రాజరాజేశ్వరీదేవి అవతారంలో దర్శనమిస్తారు. దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీర మనము ధరింప చెయ్యాలి. ఈ శరన్నవరాత్రులో మనం అందరము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజించి ఆ అమ్మవారి దయతో మనం అందరము మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.